హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ఇప్పుడు చేసే డిష్ క్యాబేజీ కూర, cabbage fry. రెండు రకాలు ఒక క్యాబేజీతో నేను రెండు రకాల కూరలు నేను చేస్తున్నానండి. ఎన్నో రకాలు చేసుకోవచ్చు, కానీ మీకు చూపించడానికి నేను రెండు రకాల కూరలు నేను చేస్తున్నాను. క్యాబేజీ కూర, cabbage fry అంటే ఇది ఫ్రై, ఇది డ్రైగా చేసేది cabbage fry అండి. జ్యూస్గా ఉండేది టమాటీ కూర అండి. నేను టమాటీ వేస్తున్నాను క్యాబేజీలో. నేను రెండు రకాలుగా చేస్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు క్యాబేజీ, బంగాళదుంప, టమాటీ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పోపులు, ఎండుమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లంది నేను కూర పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్. అంతేనండి. ఈజీగా సింపుల్గా మన ఇంట్లోనే రెండు రకాలు చేసుకోవచ్చు. అది ఎలా అంటే, నేను క్యాబేజీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంపలు చెక్కి ముక్కలు కట్ చేసి వాటర్లో పోసి ఉంచుకోవాలి. వాటర్లో ఎందుకు వేస్తామంటే నల్లగా అవ్వకుండా బంగాళదుంపలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నేను క్యాబేజీ కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది నేను ఫ్రైకి టమాటీ ఇగురికి కూడా నేను ఇలాగా రెండు రకాలుగా వండుతానండి. బంగాళదుంపలు ఇంకోటండి, బంగాళదుంపలు కట్ చేసి ముక్కలు చేసుకొని వాటర్లో పోసి ఉంచానండి. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా ఇప్పుడు నేను క్యాబేజీ టమాటా వేసి వండుతున్నానండి. దీనికి కావాల్సిన సామానాలు పోపులు వేసుకోవాలి. పోపులు వేగనివ్వాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, అంతేనండి. బాగా వేగాలి. మనం ఇంట్లోనే కుక్కర్లో చేసుకోవచ్చండి. ఎందుకంటే చాలామందికి డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, సింగిల్గా ఉంటారు, వాళ్ళకి సరిగా వండుకోవడం రాదు. వాళ్ళు ఎలా చేసుకోవాలో ఈజీగా సింపుల్గా మీకు కుక్కర్లోని క్యాబేజీ టమాటీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి. సింగిల్గా ఉన్నోళ్ళు బయటకు వాటికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి వండుకోవటానికి కష్టం అవుతుంటుంది. ఇలా కుక్కర్లో ఈజీగా మనం వండుకోవచ్చండి. చూపిస్తున్నాను. ఇప్పుడు క్యాబేజీ వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చండి. చాలా మందికి రాదు, డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి కష్టం అయిపోతుంటుంది. ఇలా కుక్కర్లోనే ఈజీగా టమాటీ క్యాబేజీ వండుకుంటే క్యారేజీల్లో, బాక్సుల్లో పిల్లలకు కూడా చపాతీకి కూడా బాగుంటుందండి. ఇలాగా చేసేసి తెల్లవారు పూట్ల మనకి క్యారేజ్ అది కట్టడానికి కొంచెం టైం పడుతుంటుంది. అలా కాకుండా ఇలా మనం ఈజీగా చేసుకొని పిల్లలకి చపాతీ, క్యాబేజీ, టమాటీ కూర పెట్టి బాక్సుల్లో పెడితే చాలా బాగుంటుంది. వాళ్ళు తింటారు కూడా అండి.
ఇప్పుడు నేను టమాటీ కట్ చేసుకున్నాను కదండి, ఈ టమాటీని వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, ఇంతేనండి. నేను మీకు కుక్కర్లో ఎందుకు చెప్తున్నానంటే సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. కుక్కర్లో ఒక 2 విజిల్లకి అయితే ఈ టమాటీ క్యాబేజీ ఈజీగా ఇంట్లోనే చేయొచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇది వేగటానికి చాలా కష్టమని మీరు అనుకుంటారు, కాదండి. టమాటీ క్యాబేజీ మనం కుక్కర్లోనే ఈజీగా 2 విజిల్లతో నీళ్ళు వేయకుండా మనం కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఉప్పు కారం అన్నీ కలిపాను కదండి, కొంచెం వేగాక తర్వాత కుక్కర్ మూత పెట్టుకుంటాను. ఇంతేనండి, 2 విజిల్లతో మనకి క్యాబేజీ టమాటీ కూర అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాక గ్యాస్ బంద్ చేశాను. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని అయిపోయిందండి క్యాబేజీ టమాటీ ఇగురండి. చపాతీలతో అన్నంతో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కుక్కర్లో వండాను కదండి, ఇప్పుడు cabbage fry ఎలా చేయాలో చూపిస్తాను. ఇది పక్కన పెట్టి నేను కళాయిలో ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు పోపులు వేసుకుంటున్నాను. cabbage fry కదండి, ఎండుమిరపకాయలు, ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత నేను క్యాబేజీ వేసుకుంటున్నాను. క్యాబేజీలోనే బంగాళదుంపలు, కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగనివ్వాలండి. క్యాబేజీ కదండి, సిమ్లో పెట్టుకొని వేపాలి. వేపుడికైతే టైం పడుతుంది కొంచెం, క్యాబేజీ కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా కొంచెం వేగాలండి, దుంపలు అయితే ఉడికిపోయాయి. మనం ఇంకా కొంచెం ఫ్రై చేయాలి అండి. ఈజీగా సింపుల్గా క్యాబేజీ బంగాళదుంప ఫ్రై అండి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే cabbage fry అండి. మనమే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు cabbage fry. ఇది క్యాబేజీ టమాటీ అండి. ఇది క్యాబేజీ టమాటీ అండి. ఇది cabbage fry, బంగాళదుంప cabbage fry అండి. నేను క్యాబేజీలో టమాటీ వేసాను. క్యాబేజీ టమాటీ కుక్కర్లో ఈజీగా సింపుల్గా అయిపోయే మెథడ్ అండి ఇది. మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సింగిల్గా ఉండే వాళ్ళు కూడా ఈజీగా అయిపోయే క్యాబేజీ టమాటీ కూర అండి. చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Cabbage fry అండి, చూసారా, ఇగోటండి చాలా బాగుంటుంది ఇది cabbage fry. క్యాబేజీ టమాటీ అండి. మనం కుక్కర్లోనే ఈజీగా సింపుల్గా అయిపోయి ఎక్కువ టైం కూడా పట్టదండి. మీరు క్యాబేజీ చాలా బేగా ఉడికిపోతుంది. రెండే రెండు విజిల్తో నేను క్యాబేజీ టమాటీ కూర వండాను. చాలా సింపుల్గా అయిపోయే మెథడ్ అండి. రెండు ఈజీగా అయిపోయే కూరలు cabbage fry, cabbage tomato.